నమస్కారం మేడం. ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతున్నాయి, ట్వంటీ సెవెంత్ నుంచి పోలింగ్ కూడా ఉంది. ఏ పార్టీ అభ్యర్థి బలంగా కనబడుతున్నారు? ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఇక్కడ?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నరేందర్ రెడ్డి గారు, వారికే నిరుద్యోగులు గాని విద్యావేత్తలు గాని గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా వారికే మద్దతు తెలుపుతా ఉన్నారు. వారి విజయము ఖరారైపోయింది. ఆ రోజు ఓటింగ్ రోజు మాత్రం ప్రజలందరూ కూడా వారినే ఎన్నుకుంటారు కాబట్టి ధీమాగా చెప్తున్నాం, వారు ఖచ్చితంగా గెలుస్తారు.
ఎందుకు చెప్తున్నారు ధీమాగా? అంటే ఇప్పుడు బీజేపీ నుంచి అంజిరెడ్డి ఉన్నారు, మళ్ళీ స్వతంత్ర అభ్యర్థులు కూడా పోటీ పడుతున్నారు. ఈ అంజిరెడ్డి కాదని ఇప్పుడు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలిచే అవకాశాలు ఎందుకు కనబడుతున్నాయి మీకు?
నరేందర్ రెడ్డి గారు ఒక విద్యావేత్త. తను చిన్నతనం నుండి కూడా కష్టాలు ఎదుర్కొంటూ సాధారణ కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి. మరి చిన్నప్పటి నుండి తను చదువుకుంటూ ఆ విద్యార్థులకు ట్యూషన్స్ చెప్పుకుంటూ తన ఒక విద్యారంగంలో అడుగుపెట్టి చిన్న చిన్నగా తన పాఠశాలలు ప్రారంభించి విద్యా సామ్రాజ్యాన్ని ఈ రోజు నెలకొల్పడం జరిగింది. ఎన్నో విద్యాలయాలు, కళాశాలలు, యూనివర్సిటీస్ అన్ని విధాలుగా ఆయన కింది స్థాయి నుండి పది పై స్థాయి వరకు విద్యారంగంలో ఉన్న ఎత్తులు, వంపులు, కష్టాలు, సాధక బాధకాలు అన్ని తెలిసిన వ్యక్తి. విద్యావంతులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తారు. మా అభ్యర్థి కూడా నికార్సైన మనిషి, నిజాయితీ గల మనిషి, వారు ఎంతో కష్టపడి పైకొచ్చిన మనిషి, ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా వారి విజయం ఖరారైతుంది.